ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అవకతవకలపైన కొంత సీరియస్గా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఓ ఎత్తైతే తిరుపతిలో మాత్రం టీటీడీకి సంబంధించి అనేక అవకతవకల ఆరోపణలు గుప్పు అని వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇంజనీరింగ్ అలాగే శ్రీవాణి ట్రస్ట్లో అవకతవకలు జరిగాయి, దాంట్లో చాలా వరకు నిధులు మళ్లించారన్న కూడా ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు జనసేన తిరుపతి అధ్యక్షుడు కిరణ్ రాయల్ ఉన్నారు. సో చెప్పండి, అంటే మొత్తానికి అసలు టీటీడీ పైన మీరు చేస్తున్న ఆరోపణలు ఏంటి, అసలు ఎంతవరకు వీటిని మీరు జస్టిఫై చేయగలరు?
ఓం నమో వెంకటేశాయ సార్. Tirumala తిరుపతి దేవస్థానము అంటే వెంకటేశ్వర స్వామి భక్తుతో కొన్ని లక్షల మంది వస్తారు రోజు. కొన్ని కోట్ల రూపాయల వ్యవస్థతో టీటీడీ అభివృద్ధి జరుగుతుంది. Tirumala తిరుపతి దేవస్థానం అంటే చరిత్ర. అలాంటిది గత ఎన్నడూ లేని విధంగా 2019లో జగన్ రెడ్డి ప్రభుత్వం రాగానే అవినీతి స్టార్ట్ చేశారు. దేవుని అమ్మకాన్ని పెట్టేశాడు. దేవుని అక్కడ పెట్టి మొత్తం Tirumala లో అవినీతి స్టార్ట్ అయిపోయింది. శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టాడు సెప్టెంబర్ 19వ తేదీ. అది ఇప్పటికీ 4.5 సంవత్సరం పూర్తయింది. 130 కోట్లు స్కామ్ అది. 1350 కోట్లు, మొత్తం 1350 కోట్లు స్కామ్ అది. ఆ స్కామ్ ఏం చేశారంటే 1000 కోట్లు డిపాజిట్ చేశారు అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్. ఏ బ్యాంకు చెప్పలే ఇంతవరకు. 350 కోట్లు గుళ్ళ నిర్మాణము, మరమ్మతులో పునర్నిర్మాణం అని చెప్పి ఏదో చెప్పేశారు. అంటే పోయిన సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు 10,500 రూపాయలు వసూలు చేస్తున్నారు, 500 లెక్కలో ఉంది, 10,000 లెక్కాచారం లేదు, జగన్కి వెళ్తుందని అడిగారు. అప్పుడు వెంటనే చంద్రబాబు గారు మాట్లాడినారు. అప్పుడు టీటీడీ ఈఓ, జేఈఓలు, చైర్మన్ వెంటనే హడావిడిగా హంగామా చేసి లేదు శ్వేతపత్రం ఇస్తున్నా అని చెప్పి ఒక 100 కోట్లకి లెక్కాచారం ఇచ్చారు. 100 కోట్లకే కొన్ని గుళ్ళు మార్చాం. ఎక్కడ అదే ఏ గుళ్ళు, ఎక్కడ ఎన్ని మరమ్మతులు చేశారు, ఇంజనీరింగ్ విభాగం ఎవరు, ఇంజనీరింగ్ విభాగం లేకుండానే మీరు గుళ్ళు పర్మిషన్ చేస్తారా, Tirumala లో 1 రూపాయల లెక్కను చూపించాల్సిందే, ఇలాంటిది 1300 కోట్లు స్కామ్ జరిగింది, ఎలా జరిగింది, ఎవరి ద్వారా జరిగింది అని విచారించమని చెప్పి ఇవాళ ఏపీ విజిలెన్స్ ఆఫీస్లో పోయి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకున్నారు. వెంటనే 2-3 రోజుల్లో కమిటీ కూడా రాబోతోంది, మొత్తం విచారించి అందరూ పట్టుకుంటామని చెప్పారండి.
అంటే ఒక శ్రీవాణి విషయమే కాదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా వరకు అవకతవకలు జరిగాయి. కాంట్రాక్ట్ విషయంలో కూడా గత ప్రభుత్వం ఎన్నో అవకతవకలకి పాల్పడిందని కూడా మీరు ఆరోపిస్తున్నారు. దానిపై
ఒక్క శ్రీవానే కాదండి, ముఖ్యంగా ఇంకో పెద్ద మెయిన్ ఇష్యూ ఉంది, టికెట్లు, ఆర్జిత సేవ టికెట్లని కుంభకోణం చేశారు. మామూలుగా ఒక ఎమ్మెల్యేకి ఒక మంత్రికి 6 లేదా 10 ఇస్తారు, నాకు తెలిసి 10. వీళ్ళు ఒక్కొక్కరు మంత్రులకి 70, 80, 90 టికెట్లు, 40 సేవలు, 20 సేవలు, ఏంటండి చాక్లెట్ల పంచిపెడేశారు. చాక్లెట్లు పంచారు, దేవుని సేవ టికెట్లని విపరీతంగా పంచారు. ఒక్కొక్క ఎమ్మెల్యే మంత్రులు చూస్తామంటే కొన్ని వేల టికెట్లు స్కామ్ జరిగి లక్షల కోట్ల అవినీతి జరిగింది. ఆ స్కామ్ బయట తీయమన్నాం. ప్రతి టికెట్కి ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు ఫోన్ చేయండి, కనుక్కోండి ఎంత తీసుకున్న టికెట్, అమ్ముకున్నారా, కొనుక్కున్నారా, ఏమైనా లాబింగ్ చేశారా, దేవుని పేరు చూపించి ఏమైనా ఆస్తులు రాసుకున్నారా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయండి. అలాగే ఇంజనీరింగ్ విభాగం ఇప్పుడు టీటీడీలో ఏ పని ఇంజనీర్ పర్మిషన్ కావాలి. ఇంజనీర్ పర్మిషన్ లేకుండా వందల కోట్లు నిర్మాణం జరుగుతుందా? ఒక ఇటుక పెట్టగలుగుతాడా? ఒక తారు రోడ్ వేయగలుగుతాడా? ఇవన్నీ ఎలా జరిగింది? ఇవన్నీ కూడా బయటకు తీయాలి. ఇవన్నీ తీయాలంటే ఇన్ని రోజులు మా ప్రభుత్వం లేదు, మాకు పవర్స్ లేవు, మేము చెప్పినా పట్టించుకోలేడు. రోడ్డుకి ఎక్కినాం, కొట్లాడుకున్నాం, కొట్టించుకున్నాం, కేసులు పెట్టి జైలు పోయినాం. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వం చేసిన అవతదోకలన్నీ బయట ప్రజలు చూపాలి, దొంగలంతా బయటకు వచ్చారు. కాబట్టి ఈ ఆలోచనతో మేము గట్టిగా నిలబడినాం. ఏమైనా కానివ్వండి, అన్ని నిజాలు బయట పెడతాం త్వరలో.
అంటే ఇప్పటికే Tirumala లో చాలా వరకు కాటేజెస్ కూడా పునర్నిర్మాణం చేపట్టారు. వాటిలో ఏమైనా అవకతవకలు జరిగినాయని మీరు ఏమైనా ఆరోపిస్తారు?
మఠాల పేరుతో పెద్ద స్కామ్ జరిగింది. దొంగల ముఠాత మఠాలు చేరిపారు. నెలకి 70 నుంచి 75 లక్షలు మఠాలు, 70 నుంచి 75 లక్షలు స్థానిక ఎమ్మెల్యేకో వాళ్ళ అనుచరులకో Tirumala డిఈఓకో వాళ్ళకి చేరింది. అక్కడ వాళ్ళ పెళ్ళిళ్ళు కాంట్రాక్ట్ కుట్రలు చేసుకుని ఒక పెళ్లి చేయాలంటే 300 మంది తక్కువ చేయరంట. ఒక పెళ్లి చేయాలంటే 10 లక్షలు కాంట్రాక్ట్ సిండికేట్. Tirumala లో భక్తులు పెళ్లి చేసుకోవాలంటే ఒక సెంటిమెంట్తో ఈ 10 లక్షలు స్కాము ఇట్లాంటివి Tirumala లో సంవత్సరానికి 4 నుంచి 5 కోట్లు సంపాదిస్తారు. ఇందులో అందరూ సిండికేట్ డబ్బులు పంచుకుంటారు. ఇవి కూడా నేను బయట పెట్టాను. ఒకటి కాదు, పవన్ కళ్యాణ్ గారు ప్రక్షాళన మొదలెట్టినప్పటి నుంచి Tirumala లో మొత్తం బయట పెడుతున్నాం. ఇంకా 2-3 రోజుల్లో ఇంకా అనేక విషయాలు బయట తీసుకొచ్చి మీడియా ద్వారా ప్రజలు తెలియజేస్తానండి.
అంటే అన్నప్రసాదం విషయంలో కూడా గతంలో ఎన్నో ఆరోపణలు వచ్చాయి, అన్నప్రసాదం బాగలేదని చెప్పి, బయట ఇవ్వలేదని చెప్పి. అంటే దీనిపైన కూడా విచారణ చేపట్టే అవకాశం ఏమన్నా మీరు వినతిచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. లో క్వాలిటీ ఐటమ్స్, రైసు, జీడిపప్పులు, ద్రాక్షి, కొబ్బరిలు ఇవన్నీ కూడా లో క్వాలిటీ కొనుక్కున్నారు. ఎందుకంటే దాంట్లో కోట్ల రూపాయలు మిగులుతుంది రోజుకి. అది ఒక స్కాము. కోట దేవుడు తినేసిపోతారులే, ప్రసాదం ఎలా తింటారులే, ఎవరు అడిగేది లేని ధీమాతో ఇష్టం వచ్చినట్టు ప్రసాదం పెట్టారు. కొద్ది రోజులు ఆర్గానిక్ రైస్ అని పెట్టారు. అట్ర ఫ్లాప్ అది, అసలు ఎవరు తినలేదు అది. ఒకటండి, వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని ఈ ప్రభుత్వం వందల కోట్లు కాజేసింది. దేవుడు కళ్ళు తెరిచాడు, పార్టీ పతనం అయిపోయింది, నామా రూపాయలు లేకుండా పోయారు. ఒక్కొక్కడు Tirumala దేవుడితో పెట్టుకున్నాడు. కాబట్టి విజిలెన్స్ అధికారులు ఎంక్వైరీ జరగాలి, అందరినీ జైలుకి పంపించాలి, శిక్ష పడాలి.
అంటే మీ ప్రభుత్వంలో, అంటే ఎన్డీఏ కూటమిలో మీరు భాగస్వామిగా ఉన్నారు, మీ ప్రభుత్వంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు Tirumala లో?
సార్, ఇప్పుడు ఆల్రెడీ టికెట్ల విషయంలో మనం చెప్పాం, ఏమి జరిగినా ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే రేపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చున్నా కూడా Tirumala లో పూర్తిగా ప్రక్షాళన చేయబోతాం, ఎక్కడికక్కడ కట్టడి చేయబోతాం. టికెట్లు లిమిటెడ్, టికెట్లు లిమిటెడ్ ఒకరికి ఇవ్వాలి, ప్రోటోకాల్ ఉంటుంది. 95% ప్రియారిటీ స్థానికులకి, పిలిగ్రిమ్స్కి ఇస్తాం, స్థానికులకి ఇస్తాం. ఒక 5% ప్రోటోకాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతవరకే లిమిటెడ్ పరిమితి చేస్తాం. ఏది కూడా ఒకరి చేతిలో పెట్టకుండా మొత్తం టీటీడీలో అన్ని అధికారులు పవర్స్ ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాం.
అంటే మొత్తానికి Tirumala లో జరిగిన అవకతవకలపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి దానికి బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా చర్యలు తీసుకోవాలని కూడా విజిలెన్స్ కోరడామని కిరణ్ రాయల్ చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ వస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.